అమెరికా ప్రపంచాన్ని శాసిస్తోందని అందరూ అంటూ ఉంటారు. కాని అదెలా? కేవలం వాళ్ళ సైన్యంతోనా, లేక వాళ్ళ డబ్బుతోనా? అసలు కథ వేరే ఉంది. అది మన కంటికి కనిపించని ఒక పెద్ద శక్తి నిర్మాణం. ఈరోజు మనం ఆ కనిపించని నిర్మాణం వెనుకున్న రహస్యాలను ఛేదిద్దాం. చాలామంది అమెరికాను ఒక ఆధునిక సామ్రాజ్యమని పిలుస్తారు. కాని అది నిజమేనా? అంటే ఒకప్పుడు రోమన్ సామ్రాజ్యంలా భూభాగాలను ఆక్రమించుకోవడం మీద అమెరికా శక్తి ఆధారపడి లేదు. వాళ్ల పద్ధతే వేరు. చెప్పాలంటే ఇంకా చాలా శక్తివంతమైనది. మరి అమెరికా ప్రభావం ప్రత్యక్ష నియంత్రణపై ఆధారపడకపోతే ఇంకా దేనిమీద ఆధారపడి ఉంది? ఇక్కడే మనం వాళ్ల పవర్ వెనకున్న అసలు స్వరూపాన్ని అర్థం చేసుకోవాలి. విషయం పాలించడం కాదు, రూల్స్ సెట్ చేయడం. ఒకసారి ఇలా ఆలోచించండి. పాతకాలపు సామ్రాజ్యాలు ఏం చేసేవి? జెండాలు పాతేవి, గవర్నర్లను నియమించి పాలించేవి. కాని అమెరికా అలా కాదు. అది భూభాగాలను కాదు, మొత్తం సిస్టమ్స్నే కంట్రోల్ చేస్తుంది. జెండాలకు బదులుగా ప్రపంచ వాణిజ్యం, టెక్నాలజీ నెట్వర్క్లు, వాటి ప్రమాణాలను నిర్దేశిస్తుంది. ఇది డైరెక్ట్ రూలింగ్ కాదు, ఇండైరెక్ట్ ఇన్ఫ్లుయెన్స్ అనమాట. ఈ విభిన్నమైన శక్తిని వర్ణించడానికి ఒక పదముంది. ఇది అమెరికా ప్రపంచాన్ని ఎలా నడిపిస్తోందో చాలా కరెక్ట్గా వివరిస్తోంది. దీన్ని నిపుణులు ప్రపంచపు ఆపరేటింగ్ సిస్టమ్ అని పిలుస్తారు. దీన్నే స్ట్రక్చరల్ పవర్ అంటారు. దీనర్థమేంటంటే ప్రపంచ రాజకీయ, ఆర్థిక వ్యవస్థలకు ఫౌండేషన్ వేసే సామర్థ్యం. మిగతా దేశాలన్నీ ఆ ఫౌండేషన్ మీద, ఆ రూల్స్ ప్రకారమే నడుచుకోవాలి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇది గేమ్ ఆడటం కాదు, గేమ్ రూల్స్నే రాయటం లాంటిది. అవును, అమెరికా శక్తిని ఒక గ్లోబల్ కంప్యూటర్ ఆపరేటింగ్ సిస్టంతో పోల్చవచ్చు. అది మనకు కనిపించకుండా బ్యాక్గ్రౌండ్లో పనిచేస్తూ ప్రపంచ వాణిజ్యాన్ని, ఫినాన్స్ను, కమ్యూనికేషన్ను నడిపిస్తుంది. అంతా సవ్యంగా ఉన్నప్పుడు దాన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోరు. కాని అది క్రాష్ అయితే మొత్తం ప్రపంచ వ్యవస్థే ఆగిపోతుంది. సరే, మరి గేమ్ రూల్స్ని రాసే ఈ స్ట్రక్చరల్ పవర్ను అమెరికా ఎలా ఉపయోగిస్తుంది? వాళ్ల టూల్ కిట్లో ఉన్న ఆయుధాలేంటి? వాటిని ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ఈ టూల్ కిట్లో ప్రధానంగా మూడు ఆయుధాలు ఉన్నాయి. ఒకటి, డాలర్ ఆధిపత్యం. రెండు, వెపనైజ్డ్ ఇంటర్డిపెండెన్స్, అంటే పరస్పర ఆధారపడటాన్ని ఒక ఆయుధంగా మార్చడం. మూడు, దాని మిత్రదేశాల కూటమి నిర్మాణం. సరే, వీటి గురించి వివరంగా చూద్దాం. చూడండి, ప్రపంచంలోని ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్లో సగానికి పైగా, అంటే దాదాపు యాభై ఎనిమిది శాతం కేవలం యుఎస్ డాలర్లోనే ఉన్నాయి. ఇది అమెరికాకు ఒక అసాధారణమైన అధికారాన్ని ఇస్తుంది.
ప్రపంచ వాణిజ్యం డాలర్లలో నడుస్తున్నంతకాలం ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై అమెరికాకు తిరుగులేని పట్టు ఉంటుంది.
ఇక రెండవ సాధనం వెపనైజ్డ్ ఇంటర్ డిపెండెన్స్, అంటే పరస్పర ఆధారపడటాన్ని ఒక ఆయుధంగా మార్చడం. ఒకప్పుడు దేశాల మధ్య ఆర్థిక సంబంధాలు వాళ్లను దగ్గర చేయడానికి ఉపయోగపడేవి. కాని ఇప్పుడు అవే సంబంధాలను శత్రువులను శిక్షించడానికి ఉపయోగిస్తున్నారు. ఫైనాన్స్, టెక్నాలజీ నెట్వర్కులలోని కీలకమైన పాయింట్లను కంట్రోల్ చేయడం ద్వారా అమెరికా ఏ దేశాన్నైనా ప్రపంచం నుండి ఒంటరిని చేయగలదు. గత రెండు దశాబ్దాల్లో అమెరికా స్ట్రాటజీ పూర్తిగా మారిపోయింది. రెండువేల ఒకటిలో చైనాతో భాగస్వామ్యమనుకున్నారు. రెండువేల పద్దెనిమిదొచ్చేసరికి ట్రేడ్ వార్ మొదలైంది. ఇక ఇప్పుడు నేరుగా టెక్నాలజీ యుద్ధానికే దారితీసింది. ప్రస్తుత వ్యూహం చైనాతో పోటీపడటం కాదు, దాని టెక్నాలజీ ఎదుగుదలను పూర్తిగా అడ్డుకోవడం.
దీనికి ఒక పవర్ఫుల్ ఉదాహరణ ఎఫ్డిపిఆర్ అనే రూల్. దీని ప్రకారం తైవాన్ లేదా సౌత్ కొరియాలో తయారైన చిప్స్లో అమెరికన్ టెక్నాలజీ వాడితే చాలు, వాటిని చైనాకు అమ్మకుండా అమెరికా ఆపగలదు. ఆలోచించండి, గ్లోబల్ టెక్ సప్లై చైన్లపై ఇది ఎంత పెద్ద పవర్ ఇస్తుందో.
ఇక మూడవ సాధనం మిత్రదేశాల కూటమి. ఇక్కడ కూడా అమెరికా తన పంథాను మార్చుకుంటోంది. నేటోలాంటి పాత పర్మనెంట్ కూటముల స్థానంలో ఇప్పుడు ఏయూకేఎస్, క్వాడ్ వంటి ఫ్లెక్సిబుల్ గ్రూపులను ఏర్పాటు చేస్తుంది. ఇది ఒక పర్మనెంట్ ఆర్మీలా కాకుండా అవసరాన్ని బట్టి ఏర్పడే ఒక టాస్క్ ఫోర్స్ లాంటిదన్నమాట.
ఇప్పటిదాకా మనం థియరీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు రియల్ లైఫ్లో ఈ ఆర్థిక ఆయుధాలు ఎంత విధ్వంసం సృష్టించగలవో చూద్దాం. రెండువేల ఇరవై రెండులో రష్యాపై జరిగిన ఫైనాన్షియల్ వార్ఫేర్ దీనికి పర్ఫెక్ట్ ఉదాహరణ. మూడు వందల బిలియన్ డాలర్లు. ఇది కేవలం ఒక నంబర్ కాదు. ఒక దేశంపై జరిగిన ఆర్థిక దాడి తీవ్రతకు ఇది ఒక నిదర్శనం. ఇది రెండువేల ఇరవై రెండులో అమెరికా, దాని మిత్రదేశాలు ఫ్రీజ్ చేసిన Russia central bank foreign reserves మొత్తం. ఈ ఒక్క దెబ్బతో సెంట్రల్ బ్యాంక్ ఆస్తులు ఎల్లప్పుడూ సేఫ్ అనే నమ్మకం ప్రపంచవ్యాప్తంగా బద్దలైంది. ఇది రష్యన్ ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చింది. అంతేకాదు, గ్లోబల్ ఫైనాన్షియల్ ఆపరేటింగ్ సిస్టమ్ను కంట్రోల్ చేస్తే ఏం జరుగుతుందో ప్రపంచానికి లైవ్లో చూపించింది.
అయితే ఈ అమెరికన్ ఆపరేటింగ్ సిస్టమ్ ఎప్పటికీ ఇలాగే ఉంటుందా? దీనికి సవాళ్లెదురవుతున్నాయి. మరి తర్వాతేంటి? ఫ్యూచర్ వరల్డ్ ఎలా ఉండబోతోంది? నిపుణుల ప్రకారం ఫ్యూచర్లో ఒకే దేశం డామినేట్ చేసే రోజులు పోయాయి. బదులుగా మనం మల్టిపుల్ పవర్ సెంటర్స్ ఉన్న ప్రపంచంలోకి అడుగుపెడుతున్నాం. ఇక్కడ దేశాలు నిరంతరం పోటీ పడుతూనే కొన్ని విషయాల్లో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. టెక్నాలజీ, ఫైనాన్స్ లాంటి కీలక రంగాల్లో ప్రపంచం రెండుగా విడిపోయే ప్రమాదం కూడా ఉంది.
కాబట్టి అసలు ఆలోచించాల్సిన విషయం ఇది. అమెరికా నాయకత్వం తగ్గితే ఆ ప్లేస్లోకి ఎవరు వస్తారు అన్నది ప్రశ్న కాదు. అసలు ఆ ప్లేస్ను ఎవరూ భర్తీ చేయలేకపోతే అప్పుడు ప్రపంచ వ్యవస్థ పరిస్థితి ఏంటి? ఇది కేవలం పవర్ కోసం జరిగే పోరాటం గురించి కాదు, ప్రపంచ పాలన యొక్క భవిష్యత్తు గురించిన ఒక పెద్ద ప్రశ్న.